SASTRY'S MYYOకి స్వాగతం. ఆ విషయంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సెల్ఫ్ గోల్ అయ్యారా? కాంగ్రెస్ చేతితో స్వయంగా బీజేపీకి ఆయుధాలు అందించిందా? అసలు ఆ విషయం ఏంటి, దానికి సంబంధించిన వివరాలేంటి? ఇదే ఈరోజు నా వీడియోలోని ప్రధాన అంశం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లీడర్ ఆఫ్ the అపోజిషన్గా రాహుల్ గాంధీ బడ్జెట్ సమావేశాల్లో పార్లమెంట్లో ఒక పుస్తకంతో హల్చల్ చేశారు. ఆ పుస్తకం మాజీ ఆర్మీ చీఫ్ ఎంఎం నరవానే రాసిన ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ. ఈ పుస్తకంలో నరవానే రెండు వేల ఇరవైలో చైనా భారతదేశాల మధ్య ఘర్షణలు జరిగినప్పుడు దానికి సంబంధించిన కొన్ని అంశాలని పొందుపరచడం జరిగింది. ఈ పుస్తకంలో తన ఆటోబయోగ్రఫీతో పాటు తన సర్వీసులో జరిగిన అంశాలతో పాటు దాన్ని కూడా ప్రచురించడం జరిగింది. అయితే ఈ బుక్ ఇప్పటి వరకు ప్రింట్ కాలేదని ఆరోపణలు. అయితే ప్రింట్ కాని ఒక పుస్తకంలోని అంశాలని ఆధారంగా చేసుకుని నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని రాహుల్ గాంధీ టార్గెట్ చేయడం జరిగింది. ఎంఎం నరవానే బుక్లో రాసిన అంశాల ఆధారంగా చైనా భారతదేశాల మధ్య జరిగిన ఘర్షణలో అప్పుడు సైన్యానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం సరైన అనుమతుల్ని ఇవ్వలేదని రాహుల్ గాంధీ ఆరోపణలు. ఈ ఆరోపణల గురించి పార్లమెంట్లో డిస్కస్ చేయాలని రాహుల్ గాంధీ డిమాండ్. అయితే ప్రింట్ కాని ఒక పుస్తకంలోని అంశాలని ఆధారంగా చేసుకుని పార్లమెంట్లో చర్చించే ప్రసక్తే లేదని ప్రభుత్వం ఆ డిమాండ్ని రిజెక్ట్ చేయడం జరిగింది. దీంతో కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో హడావడి చేశారు, గొడవ చేశారు. దీంతో స్పీకర్ ఎనిమిది మంది ఎంపీల్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అసలు రాహుల్ గాంధీకి ప్రతిపక్ష నేతగా పార్లమెంట్లో మాట్లాడే అవకాశమే ఇవ్వలేదని స్పీకర్ మీదే నో కాన్ఫిడెన్స్ మోషన్కి కాంగ్రెస్ సిద్ధమైపోయింది. మరొక పక్క ఈ నరవానే రాసిన ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ అనే పుస్తకం ప్రింటింగే అవ్వలేదని, అది ఇంకా ప్రింటింగ్ దశ దాటలేదంటూ ఆ పబ్లిషర్ పెంగ్విన్ ఇండియా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాకుండా ఎంఎం నరవానే స్వయంగా ఆ పుస్తకం ఇంకా ప్రింటే కాలేదంటూ తేల్చి చెప్పడం జరిగింది. అయితే రాహుల్ గాంధీ మాత్రం ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ పుస్తకం ఆల్రెడీ ప్రింట్ అయిందని, మార్కెట్లో అందుబాటులో ఉందంటూ రాహుల్ గాంధీ చెప్తున్నారు. ఆ పుస్తకానికి సంబంధించిన కవర్ పేజీ, ఆ డీటెయిల్స్తో పార్లమెంట్లో కూడా రాహుల్ గాంధీ ఆ బుక్ని ప్రెస్ మీట్లో చూపించడం కూడా జరిగింది. అంతేకాకుండా బుక్ని అవసరమైతే నరేంద్ర మోడీకి గిఫ్ట్గా కూడా ఇస్తానంటూ రాహుల్ గాంధీ ప్రకటన చేశారు. అసలు ఆ పుస్తకం ప్రింట్ అయిందా ప్రింట్ అవ్వలేదా అనే విషయాన్ని పక్కన పెడితే, ఈ పుస్తకం ద్వారా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలని ఏదో చేద్దామని హడావుడి చేసిన రాహుల్ గాంధీ మాత్రం సెల్ఫ్ గోల్ అయ్యారని చెప్పాలి. కొండను తవ్వి చివరకు ఎలకను కూడా రాహుల్ గాంధీ పట్టుకోలేదు. ఈ విషయంలో సాధించింది ఏమీ లేదు. ఎందుకంటే సాధారణంగా ఇలాంటి ఘర్షణ సమయంలో, యుద్ధాల టైంలో ఆర్మీ కొన్ని విషయాల్లో అడ్వాన్స్ అవడానికి, దాడులు చేయడానికి రాజకీయ నాయకుల్ని నిర్ణయాలు అడుగుతుంది, పర్మిషన్ అడుగుతుంది. అలాంటి సమయంలో రాజకీయ లీడర్స్, పొలిటికల్ లీడర్స్ అనేక విషయాలు దృష్టిలో పెట్టుకుని పర్మిషన్లు ఇవ్వరు. ఇది పెద్ద విషయం కాదు, జరుగుతున్న విషయాలే. ఇలాంటి విషయాన్ని రాహుల్ గాంధీ ఒక అన్ప్రింటెడ్ బుక్ నుంచి కోట్ చేస్తూ ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలనుకోవడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఆ విషయంలో రాహుల్ సక్సెస్ కాలేదు కూడాను. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి రాహుల్ గాంధీ ఈ సంఘటన ద్వారా కొత్తగా ఆయుధాలు ఇచ్చినట్లే. ఎలా అంటే, గతంలో అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ చేసిన వైఫల్యాల మీద ఎన్నో బుక్స్ వచ్చాయి. ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ టైంలో నెహ్రూ నైంటీ సెవెన్ బ్లండర్స్ అంటూ ఒక పుస్తకం వచ్చింది. పురాణిక్ రజనీకాంత్ అని ఒక ఆథర్ ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఆ పుస్తకంలో జవహర్లాల్ నెహ్రూ నైన్టీన్ సిక్స్టీ టూలో చైనా వార్ సమయంలో చేసిన మిస్టేక్స్ని రాయడం జరిగింది. ఏ రకంగా జవహర్లాల్ నెహ్రూ చైనాని గుడ్డిగా నమ్మారు, ఆ సమయంలో సైన్యాన్ని ప్రిపేర్ చేయలేకపోవడం, లాజిస్టిక్ సమస్యలు, ఇలాంటి అనేక సమస్యల వల్ల భారత్ చైనా చేతిలో ఓడిపోయింది. అలా ఓడిపోవడానికి జవహర్లాల్ నెహ్రూ అడ్మినిస్ట్రేషనే కారణమని ఈ నైంటీ సెవెన్ బ్లండర్స్ అనే బుక్లో రాయడం జరిగింది. నెహ్రూ నైంటీ సెవెన్ బ్లండర్స్ అనే బుక్లో. అంతేకాకుండా కాశ్మీర్ సమస్యని ఐక్యరాజ్య సమితిలో రిఫర్ చేయడం ద్వారా, ఐక్యరాజ్య సమితికి రిఫర్ చేయడం ద్వారా ఇంటర్నేషనల్ సమస్యగా నెహ్రూ మార్చి పెద్ద తప్పే చేశారని ఈ నెహ్రూ నైంటీ సెవెన్ బ్లండర్స్ అనే పుస్తకంలో ఈ పురాణిక్ రజనీకాంత్ అనే ఆధార్ రాయడం జరిగింది. మరి ఆ పుస్తకం గురించి, ఆ పుస్తకంలోని అంశాల గురించి రాహుల్ గాంధీ సమాధానం చెప్తారా? ఈ పుస్తకం అఫీషియల్గా ప్రింట్ అయ్యి ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. మరి దీని గురించి రాహుల్ గాంధీ సమాధానం ఏం చెప్తారు? భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఈ రకంగా అడగడానికి రాహుల్ గాంధీ అవకాశాన్ని, ఒక రకమైన ఆయుధాన్ని బీజేపీకి ఇచ్చినట్లే. అందుగురించే రాజ్నాథ్ సింగ్ ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తూ రాహుల్ గాంధీ ప్రింట్ కాని ఒక పుస్తకంలోని అంశాల ఆధారంగా ప్రభుత్వాన్ని విమర్శాలను విమర్శించాలనుకుంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అనేక తప్పులను బయటపెడుతూ ఉన్న ప్రింట్ అయిన పుస్తకాలను ఆధారంగా చేసుకుని భారతీయ జనతా పార్టీ కూడా కాంగ్రెస్ని ప్రశ్నిస్తుంది. భారతీయ జనతా పార్టీ జాతీయవాద భావాల్ని, భద్రతా విషయాల్లో భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయాల్ని ఎవరూ క్వశ్చన్ చేయలేరంటూ రాజ్నాథ్ సింగ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో ఇందిరాగాంధీ మీద కూడా అనేక బుక్స్ వచ్చాయి. ముఖ్యంగా M L Gujral, Gyan Prakash, N S Saxena, J P Goyal ఇలాంటి అనేక మంది ఆథర్స్ ఇందిరాగాంధీ మీద బుక్స్ రాశారు. ముఖ్యంగా నైన్టీన్ సెవెంటీ వన్లో పాకిస్తాన్ భారతదేశం మధ్య యుద్ధం జరిగినప్పుడు, బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికుల్ని భారతదేశం పట్టుకుంది బందీలుగా. ఎటువంటి కండిషన్ లేకుండా తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికుల్ని భారతదేశం చే పాకిస్తాన్కి ఇచ్చేయడం జరిగింది. అప్పట్లో సైనికాధికారులు ఆ తొంభై మూడు వేల మంది సైన్యాన్ని పాకిస్తాన్కి అప్పచెప్పడానికి బదులుగా పీఓకేని తీసుకోవాలని డిమాండ్ చేయాలని చెప్పి ఇందిరాగాంధీకి సూచించినట్లు అనేక పుస్తకాల్లో ఈ విషయం మెన్షన్ చేశారు. కానీ ఇందిరాగాంధీ వాటిని ఏట్లి పట్టించుకోకుండా తొంభై మూడు వేల మంది సైనికుల్ని పాకిస్తాన్కి అప్పనంగా ఇచ్చేయడం జరిగింది. ఇలా ఇందిరాగాంధీ మీద కూడా, ఇందిరాగాంధీ వైఫల్యాల మీద అనేక పుస్తకాలు ఉన్నాయి. ఎమర్జెన్సీ మీద కూడా పుస్తకాలు ఉన్నాయి. అలాగే Manmohan Singh the accidental prime minister of India అంటూ ఒక బుక్ రాయడం జరిగింది మన్మోహన్ సింగ్ ప్రభుత్వం మీద. అప్పట్లో మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో సోనియా గాంధీ ఎలా రాజ్యాంగేతర శక్తిగా ప్రభుత్వాన్ని నడిపించారు, మన్మోహన్ సింగ్ టైంలో ముంబై దాడుల సమయంలో పాకిస్తాన్ మీద ప్రతిదాడి చేయకుండా మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఎందుకు ఉండిపోయింది, అమెరికా ప్రెషర్స్కి ఎలా ఏ రకంగా లొంగిపోయింది, ఇలాంటి అనేక విషయాల మీద the accidental prime minister అనే పుస్తకంలో పొందుపరచడం జరిగింది. సో ఆ పుస్తకంలోని విషయాల్ని, అలాగే ఇందిరాగాంధీ మీద విమర్శలు చేస్తూ ఉన్న పుస్తకాల్లో ఉన్న విషయాల్ని ఆధారంగా చేసుకుని ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీని ఇరుకుని పెట్టే అవకాశం ఉంది. సో ఈ రకంగా జరగడానికి రాహుల్ గాంధీ ఇప్పుడు స్వయంగా బీజేపీకి తన ప్రస్తుత చర్యల ద్వారా ఆయుధాన్ని ఇచ్చినట్లే. అసలు రాహుల్ గాంధీ ఈ నరవానే రాసిన ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ పుస్తకం ఆధారంగా చేసుకుని మోడీ ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలనుకుని తనే కాంగ్రెస్ పార్టీని ఇరుకులు పెట్టారు ఇరుకుని పెట్టారు. కొండను తవ్వి చివరికి ఎలకను కూడా పట్టలేదు. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ ఫ్యూచర్లో కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీ గత కాలంలో చేసిన మిస్టేక్స్ని, చరిత్రలో దాగి ఉన్న నిజాల్ని, అనేక పుస్తకాల్ని, ఆ పుస్తకాల్లో దాగి ఉన్న అంశాల్ని బయటికి తీసి ఒకటి ఒకటొకటిగా కాంగ్రెస్ పార్టీని ఇరుకుని పెట్టే అవకాశం ఉంది. సో మొత్తం మీద చూసినట్లయితే ఈ ఎపిసోడ్లో రాహుల్ గాంధీ చేసిన ప్రయత్నం అంతా బూడిదలో పోసిన పన్నీరే. అయితే ప్రతిపక్ష నేతగా కాస్త హడావడి చేసినట్లుగా పార్లమెంట్లో కనిపించింది. ఇప్పుడు పార్లమెంట్లో లోక్సభ స్పీకర్కి వ్యతిరేకంగా నో కాన్ఫిడెన్స్ మోషన్ నోటీసులు ఇవ్వడం, ఇలాంటి చర్యల ద్వారా లీడర్ ఆఫ్ the ఆపోజిషన్గా కాస్తంత రాహుల్ గాంధీ కనిపించడానికి అవకాశం ఏర్పడింది. అయితే మొత్తం మీద ఈ ఎపిసోడ్లో రాహుల్ గాంధీ ఫెయిల్ అయినట్లే, రాహుల్ గాంధీ సెల్ఫ్ గోల్ అయినట్లే. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు కూడా తప్పనిసరిగా కామెంట్స్లో తెలియజేయండి. Thank you.